సమాచారం మీకు ఆరోగ్యపరంగా ఏది ఉన్నా టేక్ కేర్ అనేది ఇంత ముందు ఏదైనా ఎక్స్పెండిచర్ ఆరోగ్య విషయం అయితే ముఖ్యమంత్రి గారి పైన తెలియదు సేపటిగా ఆ సర్వీస్ మ్యాటర్స్ రెగ్యులేషన్ లో వారి ఉంటాం మీరు అన్నట్టు కింద పెట్టకపోవడం ఫైట్స్ రకరకాలు ఉంటాయి అనమాట సిస్టమ్ లో కూడా కింద ఒక సూపర్ అంటే పెడితేనే మనకు తెలుస్తుంది లేకపోతే చివరి దాకా కూడా దానికి ఉన్నది పరిస్థితి సరే అది పక్కకు పెడితే మనకి ఇప్పటి వరకు ఏదన్నా సరే ఈ ఆరోగ్యపరంగా ఎక్స్పెండిచర్ అయినా కానీ గవర్నమెంట్ ఈజ్ రెడీ టు గివ్ అడిగేనండి ఇష్టం తర్వాత ఇప్పుడు ఏదైనా చికిత్స అది ఏ రకమైన చికిత్స కావచ్చు దానికి కూడా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో వంద శాతం ఆరోగ్యం కాపాడుకునే విధంగా ఎంతైతే అంత దానికి కూడా ప్రభుత్వం అయితే రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్పుకుంటాం తర్వాత సర్వీస్ నిబంధనలు ఏదైతే ఉందో మీరు అడుగుతున్నది అయితే ఉందో అది డెఫినెట్ గా నిబంధనల ప్రకారం తొందరగా డెసిషన్ తీసుకొని చేసుకోవడానికి కూడా రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు వెరీ పాజిటివ్ ఉన్నారు అంటే ఇక రావటం తెలంగాణ వారికి ఉండేటటువంటి ఇది పరిస్థితి తర్వాత రాగానే మొత్తం ఇష్యూస్ సెటిల్ చేసుకోవడాలు అని టోటల్ డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ ఎష్యూరెన్సెస్ వీటిల్లో మీ దగ్గర ఉంది కాదు మన స్థాయిలోనే ఎంత ఉందంటే రాష్ట్ర స్థాయిలో ఉండదని అట్లని మీరు విస్మరించి రాదు అనే ఉద్దేశం పక్కన పెడితే వారైతే ఫెయిర్ గా ఉన్నారు పాజిటివ్ మోడ్ లో ఉన్నారు మొదలు ఆరోగ్యం చూసుకుంటేనే మనం ఫర్దర్ గా స్టెప్ వేయగలుగుతాం ఇంకోటి ఏంటంటే ఈ ఆలోచనలు కూడా మనకి ఎక్కువ పెట్టుకున్నా కొద్దిగా హెల్త్ అన్న పాయింట్ కరెక్టివిటీ రేట్ ఇస్తారు ఇట్లా జరిగింది